గుంటూరులో నేషనల్ హైవే లాలూపురం వై జంక్షన్ సమీపంలో కమర్షియల్ షాప్స్ అమ్మకానికి కలవు. గుంటూరులో ఇది ఒక అరుదైన ఇన్వెస్ట్మెంట్ అవకాశం. గుంటూరు లాలుపురం దగ్గర నేషనల్ హైవే పక్కనే వై జంక్షన్కి దగ్గరగా సువిశాల 23 ఎకరాలలో 324 షాపులు వెంటనే వ్యాపారం ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మంచి రెంటల్ ఇన్కమ్, భవిష్యత్తులో ఆస్తి విలువలో పెరుగుదల, అద్భుతమైన అప్రిసియేషన్, గ్యారంటీడ్ రెంటల్ ఇన్కమ్. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారాలకు పూర్తిగా సరిపోతుంది. ఎలాంటి వ్యాపారాలకు అయినా అనుకూలమైన లొకేషన్, సులభమైన యాక్సెస్, సులభమైన అప్రోచ్ రోడ్ వ్యవస్థ, బ్యాంక్ లోన్ అందుబాటులో ఉంది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాట నేడే విచ్చేయండి.